The telegraphindia.com వాళ్ళు ప్రచురించినటువంటి ఒక కథనం ఇది. నాది కాదు, నా క్రియేషన్ కాదు, నేను క్రియేట్ చేసింది కాదు. దీంట్లో ఏమిచ్చారంటే 2018 ఆగస్టు 28వ తారీఖు ఢిల్లీలో అమిత్ షా గారు the stress on data of the beneficiaries can be gauged from the fact that the BJP has called a meeting of party chief ministers on August 28th in Delhi. The chief minister have asked, ముఖ్యమంత్రులను అడిగారు ఆ రోజు ఆయన అక్కడ ఆగస్టు 28వ తారీఖు నాడు, మీరు ఈ సమావేశానికి వచ్చే ముందు ఎవరైతే మన పథకాల ద్వారా బెనిఫిషియరీ పొందారో, the chief ministers have asked to bring data on beneficiaries of central schemes and their state in pen drive.
This is Channels Television's breaking news.
నిన్నే ఎవరో విపరీతంగా మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు ఆయన డేటానంతా కూడా తన యొక్క యాప్లోకి వాడుకొని స్కామింగ్ చేశారు, మన యొక్క పర్సనల్ వ్యక్తిగత డేటాని పాడు చేశారు. అన్ని రాజకీయ పార్టీలు ఏ పార్టీ అధికారంలో ఉన్నా చేసేది ఇదే అంటానికి ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీ వాడుకోవచ్చు. ఎందుకంటే ఒక సిమ్ కార్డు తీసుకుంటే మన ఆధార్ ఖచ్చితంగా వాడు అడుగుతాడు. పాన్ షాప్లో ఉంటుంది మన ఆధార్ కార్డు, ఎయిర్టెల్ దగ్గర ఉంది మన పూర్తి డేటా. రిలయన్స్కి ఇచ్చారు ఫస్ట్ టైం ఆధార్ డేటా మొత్తం కూడా, సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి వెనక్కి తీసుకున్నారు. ఇది the great, ఆయన పేరేంటి, అప్పుడప్పుడు వచ్చి ఉత్తరప్రదేశ్ ఎంపీ జీవీఎల్ నరసింహారావు గారు ఓ లబ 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 కొట్టుకున్నారు నిన్న దాకా బీజేపీ వాళ్ళందరూ కూడా. దీని తర్వాత నమో యాప్. నమో యాప్ ఏదైతే ఉందో నమో యాప్ అంతా కూడా యాజ్ it is ఫేస్బుక్ని ఫాలో అవుతుందండి. యాజ్ it is ఫేస్బుక్ని ఫాలో అయ్యి ఫేస్బుక్లో ఏదైతే మనం ఒకసారి సైన్ ఇన్ అయితే, మనం ఒకసారి మన డీటెయిల్స్ ఇస్తే మన యొక్క కాంటాక్ట్స్లో ఉన్న డీటెయిల్స్, మన ఫ్రెండ్స్ డీటెయిల్స్, మన ఫ్రెండ్స్ ఫోన్ నంబర్లు మొత్తం కూడా వెళ్ళిపోతాయి నమో యాప్లో. మర్చిపోయాను, ఇందాక చెప్పినటువంటి దీంట్లో అమిత్ షా గారు చెప్పినటువంటి దీంట్లో మొత్తం బెనిఫిషియరీస్ ఎంతమందో తెలుసా అండి? 22 కోట్ల మంది. అంటే ఒక కుటుంబంలో 24 కోట్లు ఇంటూ రెండేసుకోండి, 90 కోట్ల ఓట్లకు సంబంధించినటువంటి డేటా మీ దగ్గర లేదు. దీన్ని చౌర్యం అంటారా?
డేటా దొంగిలించడం అంటే ఏంటో తెలుసా? మన సరిహద్దులకు సంబంధించినటువంటి, మన సైన్యానికి సంబంధించినటువంటి, మన పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఏవైతే మన రహస్యాలు, మన దేశ రక్షణ రహస్యాలు చోరీ చేయటాన్ని డేటా చౌర్యం అంటారు. ఈ రోజున సిట్టు వేశారు. సిట్టు వేసి ఏం చెప్తారు మీరు? ఈ ప్రభుత్వం వేసినా ఆ ప్రభుత్వం వేసినా, ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం వేస్తే చంద్రబాబు నాయుడు గారిని దొర అని చెప్తారా?
This is Channels Television's breaking news.
దొంగే అని చెప్తారు. దీన్ని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ తంతు మొత్తం నడుస్తూ, ఇక్కడ ఈ తంతు నడవటానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా మీకు? రైల్వే జోన్ అనే అంశం సంకనాకిపోయిందా లేదా మీరందరూ నిజంగా చెప్పండి. అర్థం పర్థం లేని ఒక డేటా ఇష్యూని తీసుకొచ్చి రైల్వే జోన్కి ఇంత అన్యాయం జరిగితే మనం దాన్ని పక్కన పెట్టారు, హోదా అంశాన్ని పక్కన పెట్టారు.
This is Channels Television's breaking news.
టోటల్ ఇప్పుడు ఎజెండా మొత్తం కూడా IT grid, IT grid అని చెప్తున్నారు. IT గ్రిడ్లో ఏముందండి? ఏం కనుక్కున్నారు? కేటీఆర్ గారు అంటారు, నువ్వు ఎవడరా భయ్, నీ ఆంధ్ర పోలీసోడు ఆంధ్రోడు ఇక్కడికి వచ్చి ఇక్కడ బాస్, అది common capital boss. Andhra Pradesh data పోయిందని చెప్పి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి డేటా పోయిందని చెప్పి అతను కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా డేటా పోయిన దాని తాలూకు పలానా ఆఫీస్లో ఉందని తెలిస్తే ఆ వ్యక్తులు విచారించడానికి పోలీసులు వస్తారు. ఇప్పుడు తెలంగాణ పోలీసులు సిట్టేసి ఏం చేస్తారు? రారా ఇక్కడికి, అడగరా? అలాగే ఆయన అశోక్ను పట్టుకోవడానికి ఇక్కడికి రారా? కాన్స్టిట్యూషన్ బాస్ అందరికీ ఒకటే, ఇండియన్ కాన్స్టిట్యూషన్ అందరికీ ఒకటే. నేరాన్ని ప్రూవ్ చేయాలంటే ఖచ్చితంగా విచారణ జరపాలి. దాన్ని తప్పు పట్టట్లేదు. ఏమీ లేని దాన్ని ఒకదాన్ని ఏదైతే కేసీఆర్ గారి మీదకి ఈ అంశం ఈ రోజున నేషనల్ లెవెల్లో చుట్టుకోబోతా ఉందో, బీజేపీ ప్రభుత్వానికి చుట్టుకోబోతా ఉందో, దాన్ని మ్యానిపులేట్ చేయటానికి ఒక వ్యక్తితోటి కేసు పెట్టించి నా వివరాలన్నీ పోయినాయి. వివరాలు పోవటం అంటే ఏంటో తెలుసా? నాకు జూబ్లీ చెక్ పోస్ట్ ఆంధ్రా బ్యాంక్లో నాకు ఒక నా గోల్డ్ని దాచిపెట్టుకోవడానికి ఒక లాకర్ ఉంది. ఆ లాకర్ని ఎవరో కెలికినట్టు నాకు అనుమానం వస్తే నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఏం చేస్తారండి? నేను మేనేజర్ కంప్లైంట్ ఇస్తే న్యాయం జరుగుతుందా జరగదని చెప్పి పోలీసులకి నేను వెళ్ళి కంప్లైంట్ ఇచ్చా. పోలీసులు వచ్చి ఎవరిని అడగాలండి? బ్యాంకు వాళ్ళనే కదా అడుగుతారు. ఆంధ్రప్రదేశ్ డేటా పోతే ఎవరిని అడగాలండి? మీరు వచ్చి అడగాల్సిన ఆంధ్రప్రదేశ్ని కదా. మీరు ఎవరో IT grid అనే సంస్థ మీదకి వెళ్ళిపోయి మీరు వాళ్ళ మీద దాడులు చేసి దాని తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తూ ఉంటే డేటా మీరు భారతదేశంలో ఫస్ట్ టైం ఎన్నికల కమిషన్తో, అసలు ఎన్నికల కమిషన్ ప్రాథమిక నియమావళిని ఉల్లంఘించినటువంటి అధికారులు బన్వర్లాలు, రజిత్ కుమారు, మీరందరూ ఇంక్లూడింగ్ నేషనల్ గవర్నమెంట్తో సహా మీరందరూ కూడా ఇదే ఎన్నికల కమిషను ఈ విధమైనటువంటి విధానాన్ని, అంటే మీరు ఏదైతే ఎలక్షన్ కమిషన్ దగ్గర ఉన్న డేటాని Telangana సమగ్ర సర్వేని రెండింటిని బేరీజు వేసుకొని ఓట్లను డిలీట్ చేస్తారా?
This is Channels Television's breaking news.
మీకు ఎవడిచ్చాడండి ఆ హక్కు? దొంగ అయినా, దొరైనా, దుర్మార్గుడైనా, రేపిస్ట్ అయినా, ఎవడైనా సరే భారతదేశం రాజ్యాంగం ప్రకారం 18 సంవత్సరాలు నిండిన ప్రతి వాడికి కూడా ఓటు హక్కు కల్పించాలి. చట్టాలు వాడి పర్సనల్ విషయాలన్నీ కూడా టేక్ కేర్ చేస్తాయి. మీకు హక్కు లేదు, తొలగించే హక్కు లేదు. ఎన్నికల కమిషను ఏదైతే ఏ సోర్స్ అయితే ఉపయోగించి, ఏ అప్లికేషన్ సోర్స్ అయితే ఉపయోగించి ఓట్లను తొలగించిందో ఆ సోర్సు మీరు తెలంగాణ ప్రభుత్వాన్ని హైర్ చేసుకున్నారా? హైర్ చేసుకుంటే చెప్పండి ప్రజలకి. హైర్ చేస్తే ఎన్ని డిలీషన్స్ చేశారు ఈ రోజుకి, అది చెప్పండి. డేటా చౌర్యం మీరు చేసి దొంగ దొంగ అని ఎదురుగా మాట్లాడితే, ఆంధ్రప్రదేశ్ మీద ఎగబడితే, ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఎన్నుకుంటే రేపొద్దున చంద్రబాబు వస్తాడు, లేకపోతే ఇంకో జగన్మోహన్ రెడ్డి వస్తాడు, లేకపోతే ఇంకో పవన్ కళ్యాణ్ వస్తాడు. అది కాదు ఇష్యూ ఇక్కడ. పదే పదే ప్రతిసారి ఆంధ్రోడు ఆంధ్రోడు దొంగ, మా అన్నాన్ని తిట్టారు, మా బిర్యానీని తిట్టారు, పేడలాగా ఉంటుందా మా బిర్యానీ, మేము దొంగ నా కొడుకులమా? ఈ ప్రెస్ మీట్కి వస్తుంటే నా భార్య నా చేతులు పట్టుకొని, రెండు చేతులు పట్టుకొని ఏడ్చి నా కాళ్ళు పట్టుకొని వద్దు వద్దు ఇది చేయొద్దు అంది. అంత భయపడుతూ ఎందుకు బతకాలండి అక్కడ? అంత భయపడుతూ ఎందుకు బతకాలి మనం అక్కడ? మనకు స్వేచ్ఛ లేదా ఈ దేశంలో? కేసీఆర్ని చూస్తే భయపడాలా? ఎందుకు భయపడాలి? మీరు మా ప్రతినిధి అండి, మీరు మేము ఎన్నుకున్నటువంటి ఒక నాయకుడు. మిమ్మల్ని చూసి భయపడటం ఏంటండి? మేము ఏ రాజకీయ నాయకుడిని చూసైనా మీరు ఎన్నో వాగ్దానాలు ఇచ్చి వాటిని ఫుల్ఫిల్ చేయండి. ప్రజల్ని భయపెట్టడం ఏంటి? లోకల్లో ఉన్న రాజకీయ నాయకులను భయపెట్టడం ఏంటి? వ్యాపారస్తులను భయపెట్టడం ఏంటి? ఎథికల్ హ్యాకింగ్. మీరు ఈ రోజున హైదరాబాద్ బ్రాండ్ వాల్యూని మీరు ఈరోజు చంపేశారు. కంపెనీలు వస్తే మీకు ఇష్టం లేకపోతే ఆ కంపెనీల మీద దాడులు చేపిస్తారా? ఇది మీ బ్రాండ్ వాల్యూ పోయినట్టు కాదా?
Shivaji గారి మేజర్ డిమాండ్స్ చెప్పండి మూడు.
సార్, మీరు ఆ ప్రెస్ మీట్ హైదరాబాద్లో పెట్టి హైదరాబాద్ తెలంగాణలో పంపించవచ్చు కదా. ఇక్కడ
మేజర్ డిమాండ్స్ చెప్పండి.
అది నా ఇష్టం కదండి, ఇది నా ఇష్టం కాదండి.
ఏపీ ప్రజలకి ఏపీ వాళ్ళకి కాదు సార్, ఓట్లు తొలగింపు అనేది ఏపీ బర్నింగ్ ఇష్యూ కాబట్టి
ఇది ఏపీ
40 నిమిషాలు మాట్లాడారు Shivaji గారు, 40 నిమిషాలు మాట్లాడారు.
ప్రశ్నల తర్వాత సమాధానం చెప్తా, తర్వాత ప్రశ్నలు వేయండి సార్. మీరు ఎందుకు ఆపుతున్నారు నన్ను మధ్యలో? నన్ను చెప్పనండి మొత్తం. నేను ముందే చెప్పాను మీకు, నేను ముందే చెప్పాను సార్, నేను ముందే చెప్పా. దానికి రిలేటెడ్ అంటే నాకు తెలుసు మీరు వాదించడానికి వచ్చారు, ఏం పర్లేదు వాదించుకోండి, ఏమన్నా వాదించుకోండి. నేను చెప్పాలనుకున్నది ఇక్కడ సాక్షి వాళ్ళు చెప్తాను, వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్తే నేను ఆగను, నేను ఆగను, ఎవరు చెప్పినా నేను ఆగను. నేను చెప్పాలనుకున్నది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తప్పు చేస్తే మీ దగ్గర కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి, వాటితో ఎంక్వైరీ చేయించుకోండి.
This is Channels Television's breaking news.
అంతేకాని ఇలా ప్రజలని మభ్యపెట్టడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం ఏమిటిది? ఏమిటిది? ఏమిటి చర్యలు? మాకు సంబంధించి దీన్ని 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 మీరు ఇది పరిస్థితి. ఇక్కడ కూడా స్వేచ్ఛ లేదు మనకి, ఇక్కడ కూడా స్వేచ్ఛ లేదు మనకి, ఇక్కడ కూడా స్వేచ్ఛ లేదు మనకి. మన ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఇలా జరుగుతుంటే స్వేచ్ఛ లేదా నాకు?
This is Channels Television's breaking news.
ఇంత దుర్మార్గంగా ప్రెస్ మీట్ జరుగుతూ ఉంటే ఈ ప్రెస్ మీట్ భంగం చేయటంలో ఎవరి పాత్ర ఉంది? నేను ఖచ్చితంగా చెప్తాను, ఆంధ్రప్రదేశ్ ఈ IT grid విషయంలో ఎటువంటి పొరపాటు చేయలేదు. సాక్ష్యాధారాలతో సహా తీసుకొచ్చాను, సాక్ష్యాధారాలతో సహా ప్రూవ్ చేస్తున్నాను. దానికి సంబంధించినటువంటి డేటాని మీ అందరికీ ఇస్తున్నాను, ప్రతి ఒక్కళ్ళకి ఇస్తున్నాను. దానికి సంబంధించినటువంటి ఇంకా వివరాలను కూడా video రూపంలో కూడా ఇచ్చాను. మీకు ఎవరు కావాలంటే వాళ్ళు వేసుకోండి, లేకపోతే లేదు.
Shivaji గారు అసలు చుక్కల భూమి, హోదా, డేటా చోరీ మూడు విషయాలు అసలు ఏ పార్టీలో ఉన్నారు, దేని మీద మీరు ఉద్యమం చేస్తున్నారు?
నేను మామూలు ప్రజల తరఫున ఉన్నాను.
అని చుక్కల భూమి ఉద్యమం అమరణ చేస్తా అన్నారు.
అయిపోయిందండి అది.
తర్వాత ఏమో హోదా అన్నారు.
చుక్కల భూమి సమస్య తీరిపోయింది.
హోదా రాహుల్ గాంధీ వస్తే ఇస్తా అన్నాడు, చంద్రబాబు ఒప్పుకుంటున్నాడు.
ఖచ్చితంగా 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 చుక్కల భూమి సమస్య క్లియర్ అయింది. ఏదైతే ప్రత్యేక హోదా ఉద్యమం పట్టుకున్నానో దాన్ని రాజకీయ పార్టీల మధ్య నిర్భయంగా ఉంచగలిగాను.
రాహుల్ గాంధీ గారు ఒక మాట అన్నాడు, ఏ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ రాష్ట్రం చంద్రబాబు
ఇది నేను ధైర్యంగా చెప్పగలను. చుక్కల భూముల సమస్యను పరిష్కరించాను. అలాగే ప్రత్యేక హోదా ఉద్యమాన్ని ధైర్యంగా నిలబెట్టాను. ఏ రోజైనా సరే ఒక పాలెం బస్సు విషయం తీసుకున్నా, ఏ విషయం తీసుకున్నా సరే నేను నిర్భయంగా నిలబడ్డాను. నేను ఎవరికి కూడా భయపడే మనిషిని కాదు. నాకు కావాల్సినటువంటి, నేను ఈ రోజున ప్రజలకు నిజాలు తెలియాలి. ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా ప్రజలను ఇంత దుర్మార్గంగా మభ్యపెట్టి ఏదైతే మన ప్రత్యేక హోదాని జోన్ని డైవర్ట్ చేస్తున్నారో దాని గురించి నేను మీ అందరికీ చెప్తా ఉంటే
అంటే కేంద్ర రాష్ట్ర ఎన్నికల సంఘాలు పక్కకు తప్పుతున్నాయా?
మీరు ఇక్కడ పెట్టి
100% కేంద్ర ఎన్నికల కమిషన్ ఈ విషయంలో చాలా తప్పు చేసింది.
This is Channels Television's breaking news.
దానితో సాక్ష్యాధారాలతో సహా మీ ముందు పెడుతున్నాను.
ఇక్కడ పెట్టి తెలంగాణ ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం లేదు. ప్రెస్ మీట్ పెట్టి కేంద్ర ప్రభుత్వం ఉపయోగం ఉందా? మీరు పెట్టి తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ఉపయోగం ఉంది ఇక్కడ చెప్పండి.
మరి ఎవరిని తిట్టాలా?
నా భార్య తెలంగాణ అన్నారు, నా బిడ్డ తెలంగాణ అన్నారు.
సమస్య తప్పు ఎవరు చేస్తే వాడిని తిట్టాలి కదా.
సమస్య అది కాదు కదా సార్.
అదే సమస్య.
కేసీఆర్
డేటా చోరీ ఎవరు చేశారు?
మీ కేసీఆర్
ఇంకొక విషయం ఏంటంటే, కూర్చోండి సార్, మీకు సమాధానం చెప్తాను.
కేసీఆర్
ఒక్కొక్కళ్ళు మాట్లాడితే సమాధానం చెప్తాను సార్. ఒక్కొక్కళ్ళు ఒక్క నిమిషం నేను చెప్తానండి, ప్రతి ఒక్కళ్ళకి సమాధానం చెప్తా.
ఆయన మాట్లాడతారా?
కాకపోతే ఏంటంటే నలుగురు మాట్లాడితే ఎవరికి వినపడదండి. ఒక్కొక్కళ్ళు అడగండి, నేను సమాధానం చెప్తాను. నన్ను కంప్లీట్ చేయండి ఫస్ట్, ప్రెస్ మీట్ కంప్లీట్ చేస్తే.
అసలు మీరు ఏ పార్టీలో ఉన్నారు?
మీకు చెప్తా, మీకు పర్సనల్గా చెప్తా, మీకు పర్సనల్గా చెప్తా సార్, నేను పర్సనల్గా చెప్తా.
This is Channels Television's breaking news.
ఒక నిమిషం, నన్ను ఫినిష్ చేయనండి, నన్ను ఫినిష్ చేసిన తర్వాత మీరు Question నేను సమాధానం చెప్తా. ఒక నిమిషం. ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూడా జనవరికి ముందు ఇదే ఫార్ములా ఉపయోగించి ఆంధ్రప్రదేశ్లో కూడా ఓటర్లు తొలగించడమైనది. అది నిజం. జనరల్గా ఏంటంటే ఈ రోజున ప్రతి ఒక్క ప్రజలకి నేను చెప్పేది ఏంటంటే, మీ ఓటు ఈ రోజున ఎన్నికల కమిషన్ యాప్లో ఉంది అంటే అది 100% నిజం కాదు. ఎందుకంటే మీరు రేపు పోలింగ్ బూత్ పోయినప్పుడు అక్కడ మీ ఓటు ఉండదు. ఇది తెలంగాణలో కూడా జరిగింది. ఓటు హక్కు అనేది ఒక మనిషి యొక్క జన్మ హక్కు. ఒక మనిషి బతికున్నాడు అంటానికి ఒక ఒక ప్రూఫ్ అది.
ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.
మన హక్కుని హరించే హక్కు ఏ రాజకీయ పార్టీకి లేదు, ఏ కమిషన్కి లేదు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఆ పక్కనే ఉన్న గంట సింబల్ను క్లిక్ చేయడం మర్చిపోకండి.
భారత ఎన్నికల కమిషన్ ప్రాథమిక నియమావళిని పూర్తిగా తప్పి ముఖ్యమంత్రులతోటి లాలూచి పడి డేటాని మీకు మీరుగా అప్పచెప్పి ఈ రోజున ప్రధానమంత్రి యాప్లో ఉన్నటువంటి నమో యాప్లో ఉన్నటువంటి డేటాలో 80,000 వివిధ.